Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. కొమ్మ విరిగేలాగా కాసిన, గుత్తులు గుత్తులుగా కాసిన మిర్చి. మీకు ప్రీవియస్ రెండు వీడియోలల్లో మంచిగా బెల్లంతో కూడినది, అలాగే అధిక ప్రోటీన్ గల శనగపిండి, మిల్ మేకరు, బీట్రూట్ పౌడరు అవి ఇచ్చాను. ఒక్కసారి చెక్ చేయండి. మీ గార్డెన్లో ఏదైనా సరే ఇంత చక్కగా విరగ కాయాలి అంటే తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఇది ఒక మిర్చికే అని కాదు, ఏ పంట అయినా సరే మన గార్డెన్లో ఇప్పుడిప్పుడే క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చూసిన మిర్చి అయితే ఎలా కాసిందో, ఇంకా త్వరలో ఈ కాకరకాయలు చూసారు కదా, ఎన్నెన్ని పాలినేట్ చేసినంటే కాకరకాయలు కానీ బీరకాయలు కానీ, ఇంకా బీరకాయలు ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి. ఇంకా టమాటాలు కానీ ఇక్కడ చూడొచ్చు మీరు, దేశీ టమాటాలు గుత్తులుగా వచ్చినాయి. ఎక్కడ చూసినా మీకు గుత్తులుగా ఉంటాయి దేశీ టమాటాలు అయితే. ఒక్కటేంటి, ఒక మిర్చి ఏంటి, టమాటా, కాకరకాయ, ఇంకా సోరకాయలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. ఇంకా బీరకాయలు ఫ్లవరింగ్ అనేది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. అన్నీ కూడా గుత్తులుగా కాయాలంటే ఆ వీడియోస్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇది చూడండి, ఇంకా టమాటాలు చూడండి ఎలా వచ్చినాయి గుత్తులుగా. పోషకాలు ఇచ్చి చూడండి, ఇలాగే ప్రతి ఒక్కటి కూడా కాస్తుంది. ఇంకా బెండకాయలు కూడా చూడొచ్చు, ఇక్కడ బెండ ఫ్లవరు ఆల్రెడీ ఇక్కడ ఒకటి పిందె ఉంది, ఇది ఫ్లవర్ వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ చూడొచ్చు చెర్రీ టమాటోస్. చెర్రీ టమాటోస్ కూడా ఇంక ఇది కింది కల్లుకుంటూ పోతుంది. ఇక్కడ గోకర్ చెట్టు ఇప్పుడే ఫ్లవరింగ్ అనమాట, గోకరకాయలు కాస్తుంది. ఇంకా మిర్చి మొక్కలు నిన్న అదే మధ్యలోనే కొంచెం చెప్పలేదు నేను, అవన్నీ చేసేసుకొని తప్పకుండా మీ మొక్కలకి ఇచ్చి చూడండి, చక్కటి ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఏ మొక్కకైనా ఇవ్వచ్చు అది. కాస్త ఈ వారం అయితే ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి, అసలు మొక్కలు అయితే చాలా డల్ అయిపోయినాయి. ఇక్కడ చూసారా, ఇంకొకటి కూడా ఇక్కడ వస్తుంది. మొన్న మీకు ఇక్కడ చూపించాను, పించింగ్ చేశాను. ఇంకో ఇక్కడ పించింగ్ ఎప్పుడైతే చేస్తామో అక్కడ నుంచి మనకు ఫీమేల్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. మేల్ ఫీమేల్స్ వచ్చినప్పుడు మనకు కాయలు అనేది వస్తాయి. అసలు కొంచెం వాటర్ వేసినా కూడా చూడండి ఎలా అయిపోయినాయి మొక్కలైతే. పువ్వులు కూడా చూసారు కదా మన గార్డెన్లో పువ్వులు ఇవి ఇంకా వస్తున్నాయి, వాడిపోతున్నాయి, వస్తున్నాయి, వాడిపోతున్నాయి. ఈ గోరింట చెట్టు ఇది లాస్ట్ ఇయర్ది. ఇందులో కొంచెం ఇది ఎందుకో 1 ఇయర్ అవుతుంది కదా, అందుకే ఇది చనిపోయినట్టుంది, అయిపోయింది దీనికి ఫ్లవరింగ్ అదంతా కూడా. ఇంకా శంకు ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
వాటరింగ్ చేసుకోవాలి. ఎంత బాగా వచ్చినాయి చూడండి చిగుర్లు ఇక్కడ. అసలు మొన్నంతా వర్షాలు పడినాయి, ఇప్పుడేమో వర్షాలు లేవు. అధికంగా వర్షాలు పడినా కష్టమే, వర్షాలు పడకపోయినా కష్టమే అన్నట్టుంది. ఇంక ఇక్కడ చూడొచ్చు, అసలు ఇవైతే కోస్తాను వినాయక చవితికని ఉంచేసాను అనమాట. మన గార్డెన్లో అసలు అన్నీ ఉన్నాయన్నమాట. వినాయక చవితికి సంబంధించినవి అన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. గరిక కానీ, ఇగో ఇక్కడ మామిడి ఉంది, గరిక ఉంది, గన్నేరు ఉంది. అది లాస్ట్ ఇయర్ కూడా ఒక వీడియో చేశాను, ఇప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ మామిడి, ఇక్కడ వచ్చేసి రేగు అంటారు కదా, ఇగో ఇది రేగు ఉంది. ఇక్కడ వచ్చేసి ఇది రావి చెట్టు ఇది ఉంది, గన్నేరు ఉంది, మల్లె ఉంది, మల్లె జాతులు తెచ్చి పుష్పం అంటారు, మారేడు ఉంది. మళ్ళీ మన గార్డెన్లో తామర ఉంది, గరిక కూడా ఉంది, కానీ అటు సైడ్ ఉంది, అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు గరిక. మొన్న కౌంట్ అయితే చేశాను ఎన్ని రకాలు ఉన్నాయి అనేది, 9 రకాలైతే ఉన్నాయి. ఒకరోజు వీడియో చేస్తాను మీకు వినాయక చవితిలోపు. ఇది చూసారా, ఇదేదో చెప్పారు ఒకరు కామెంట్లో, ఇది పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందట, అందుకే ఇది తీయట్లేదు. కాకపోతే ఇది చిన్న దాంట్లో ఉంది, పెద్ద దాంట్లోకి మార్చాలి. దీని పేరు ఏదో చెప్పారు కానీ మళ్ళీ నేను మర్చిపోయాను. ఏదో చట్నీ చేసుకుంటారని అయితే ఎవరో కామెంట్లో చెప్పారు. ఇంకా ఇక్కడ కాకర మొక్క ఇది చూడండి, చిన్న మల్లె చెట్లు అప్పుడు ఇందులో పెట్టుకున్నాం కదా, కొంచెం పెద్ద దాంట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడొచ్చు మొత్తం కాయలు ఎలా వచ్చినాయో. ఇక్కడ చూడండి, ఇది ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న మొక్క, మొగ్గలు ఎలా వేస్తుందో చూడండి. ఇక్కడ ఈరోజు నేను పైనే బెడ్షీట్స్ వేస్తాను, అందుకే ఇటు సైడ్ చూపించలేకపోతున్నాను. అప్పుడు పెట్టిన చామంతి నారు. ఇంకా ఇక్కడ బీర మొక్క చూడండి, ఫ్లవర్స్ ఎలా వస్తున్నాయో. అన్ని మొక్కలు మీకు ఎప్పటికప్పటికీ చూపిస్తూనే ఉన్నాను. బంతి మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న మ్యారీగోల్డ్ ప్లాంట్స్. ఇవి పూసినాక మన గార్డెను అసలు అద్భుతంగా ఉంటుంది చెప్పాలంటే. ఇవి ఒక్కటే కొంచెం ఏంటో, ఇవి ఒక్కటే కొంచెం సెట్ అవ్వట్లేదు. వాటర్ ఎక్కువైనా కూడా మళ్ళీ చనిపోతాయి అని వేయట్లేదు. కొమ్మ విరిగేలా కాస్తున్నాయి అన్నీ కూడా. ఇక్కడ ఇవి తీసుకొచ్చాను కిచెన్ వేస్ట్ వేద్దాం అనుకుంటున్నాను, మళ్ళీ అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తుంది ఏదో ఒక పని మీద. ఇవి ఈవినింగ్ వచ్చినప్పుడు వేసేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా గార్డెన్ మీద డౌట్లు ఉంటే కామెంట్లో అడగండి. తప్పకుండా నేను చూపించిన ఆ రెండు వీడియోల పోషకాలు అయితే తప్పకుండా చేసుకోండి. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ కూడా షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.